హాయ్ అండి, welcome back to channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను. సౌండ్ తీసే అండి. నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మనం వచ్చి ఒక్కొక్క రోజు ఒక్కొక్క చోటకి వెళ్తున్నాము. అవే డైలీ బ్లాగ్స్ అయితే షేర్ చేస్తున్నాను కదా. ఈ రోజు అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. లాస్ట్ టైం ఆల్రెడీ వ్లాగ్స్ షూట్ చేసి షేర్ చేశాను. అప్పుడు ఏ పర్పస్ మీద అంటే శ్రీమంతం ఫంక్షన్కి వచ్చామని చెప్పాను కదా, ఆల్రెడీ మీరు చూసే ఉండుండొచ్చు. సో ఆ అమ్మాయికి పాప పుట్టిందనమాట. ఇప్పుడు వాళ్ళ పాపను చూడడానికి వెళ్ళిపోతుంది. ఎలాగో హైదరాబాద్ దాకా వచ్చాం కాబట్టి, ఇన్ని రోజులు ఉన్నాం కాబట్టి ఒకసారి చూసేస్తే అయిపోతుందని చెప్పి మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడైతే ఆ పాపను చూడడానికి వెళ్తున్నాము. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి, చూసేయండి. ఎవరెవరు వెళ్తున్నామంటే మేము ముగ్గురమే, వెనకాలంతా ఖాళీ. ఓ షిక్ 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 షిక్. మా వాడైతే లాలీపాప్ తింటూ మరి అన్నమాట. మళ్ళీ ఫోన్ వచ్చిందండి, యాక్సిస్. ఇక్కడికి వచ్చాక ఫుల్ తినడమే పని, అసలు చిరాగ్గా ఉంది అబ్బాయి నాకైతే. ఎందుకంటే బాగా తింటా ఉంటే ఏమవుతుందండి. ప్రజెంట్ అయితే 2 డేస్ ఉందామని చెప్పి వచ్చాం కాబట్టి బట్టలు కూడా ఏం లేవండి. ఓన్లీ ఒక 4 జతలు తెచ్చుకున్నా, 4 జతలే వేసి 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 కూర్చుంటున్నాం అనమాట. సో మళ్ళీ ఇదే డ్రెస్ వేసుకున్నాను. ఇప్పుడైతే ఎక్కడ దాకా వచ్చాం, ఇప్పుడు అది ఎక్కడంటే బాలానగర్ అనమాట. సో బాలానగర్కి వెళ్ళిపోతున్నాం. అవునండి, చిన్నుగాడి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికన్నా మళ్ళీ మర్చిపోయామండి.
మర్చిపోయాం కదా దాని సంగతి అసలు.
ఏం చేద్దాం?
నాకు గుర్తులేదు, నాకు నిన్న గుర్తొచ్చింది.
ఇప్పుడు మరి చెప్పచ్చు ఒక మాట.
నిన్న గుర్తొచ్చింది, నిన్న మనం అడవాడుకున్నాం కదా, వెళ్ళొచ్చాం కదా అని.
సరే ఇప్పుడు ఇటు నుంచి అటు వెళ్దామా?
ఇటు నుంచి తొందరగా తొందరగా వచ్చేస్తే అటు వెళ్ళిపోవచ్చు.
వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఒక మాట ఫోన్ చేయను అయితే.
ఎందుకులే, వెళ్ళొచ్చు అప్పుడు వచ్చేటప్పుడు వెళ్ళదు వేరు.
అంటే వాళ్ళకి రెడీగా ఉండాలి కదా, ఉన్నారో లేదో అసలు ఇంట్లో.
ఇప్పుడు 12:30 1 అయ్యింది అక్కడికి వెళ్ళేసరికి. తర్వాత 1 రెండింటికి అలాగా అక్కడ ఉన్నా సరే. తాగకూడదు, లాలీపాప్ తిని వాటర్ తాగి జలుబేసిద్ది. కాసేపు ఆగు. సరే తాగు, కొంచెం తాగు, కొంచెం తాగేసి. సరే తాగు, కొంచెం తాగేసి.
ఫైనల్లీ వచ్చేసాము. ఇదైతే 1 అవర్ జర్నీ అండి. అంటే కూకట్పల్లి దగ్గర నుంచి బాలానగర్కి 1 అవర్ జర్నీ. సో అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి చాలా టైం పట్టేసింది. అందులో మేము బయలుదేరింది 11:30కి అలా స్టార్ట్ అయ్యాము. సో 12:30 1 o'clock అయింది. యాక్చువల్లీ మేము టిఫిన్స్ అప్పుడే చేసి బయలుదేరాము. సో వచ్చి జస్ట్ కనిపించేసి వెళ్ళిపోదాం అన్నట్టు వచ్చామన్నమాట. అక్కడ ఆల్రెడీ మా అత్తయ్య వాళ్ళు, మా వదిన వాళ్ళు అందరూ ఫుడ్ ప్రిపరేషన్లో ఉన్నారు. అంటే ఫుడ్ ప్రిపరేషన్ అవ్వచ్చు, లేదంటే బయటకైనా వెళ్ళిపోదాం అన్నట్టు అనుకుంటా ఉన్నారనమాట. అందుకే మేము ఆ టైంకి వెళ్ళిపోవచ్చులే రెండింటికల్లా అన్నట్టు వచ్చేసాము. వచ్చి రాగానే నేను వీడియో తీయలేదండి, ఒక హాఫ్ అన్ అవర్ అయ్యాక వీడియో తీస్తున్నాను అనమాట. ఎందుకంటే బుడ్డి పాపతో ఆడుకొని బుజ్జిగాడు నేను ఫుల్గా ఆడేసుకున్నాము. ఆడుకొని ఇంకా కబుర్లు చెప్పుకుంటున్నారనమాట. సో ఆ కబుర్లు చెప్పుకొని అక్కడ అత్తయ్య ఆల్రెడీ ఫుడ్ అయితే రెడీ చేసింది. మేము వస్తున్నామని చెప్పలేదండి, బట్ మేము రాగానే మమ్మల్ని చూసి ఆర్డర్ ఇచ్చేసింది. ఆర్డర్ ఇచ్చేసి వెంటనే చేసేసారు. ఇంకా ఫుడ్ అయితే వద్దు వద్దు అన్న వినరు కదా, ఇంకా సొంత అత్తయ్య కదండి, తప్పదు. ఇంకా వచ్చాక ఇంకా తినేసి బయలుదేరదాంలే అని రెడీ అవుతున్నాము. ఇదిగోండి బుడ్డి పాప, జస్ట్ క్లారిటీగా అయితే చూపించట్లేదు, ఇప్పుడు దాకా మా దగ్గర ఆడింది, బొజ్జుని పోయింది. ఇక బయలుదేరదామని రెడీ అవుతున్నాం అనమాట. మా బుజ్జిగాడైతే చిన్నపిల్లలంటే చాలా ఇష్టం, చాలాసేపు ఆడుకున్నాడు. అంటే పిల్లల్ని కదుపుతూ ఉంటాడండి. అది 1 మంత్ బేబీ అయినా 2 మంత్స్ బేబీ అయినా ఎవరైనా కావచ్చు, ఆడుతూ ఉంటాడు. ఆ పిల్లలు ఆడినా ఆడకపోయినా అంటే వాళ్ళకి తెలియదు కదండి, చిన్న పిల్లలు కదా, చక్కగా ఆడుతూ ఉంటాడు అనమాట ఏదో ఒకటి చేస్తూ. సో బుడ్డి పాపకి తీసుకొచ్చిన గౌన్ అయితే ఇది, చాలా క్యూట్ ఉంది కదా, చూడగానే బాగా నచ్చిందని చెప్పి, అంటే అన్ఎక్స్పెక్టెడ్ అండి, సర్ప్రైజ్గా వచ్చాము. సో అక్కడ వచ్చేటప్పుడు దారిలో తీసుకున్నాం అనమాట. ఇది చాలా పెద్దగా కుట్టారు.
మొన్న కుట్టినా టైట్ అయిపోయా
ఇది చాలా లూజ్ ఉంటది, అది బొడ్డది ఎంత బక్కగా ఉంది.
మొన్న మొన్న టైట్ అయిపోయి మళ్ళీ మార్చి చేంజ్ చేశారు మెజర్మెంట్.
అవునా, 6 మంత్స్ కొంచెం వస్తుంది.
ఢిల్లీకి వెళ్ళారు తెలుగు దేశాధినేత చంద్రబాబు నాయుడు.
మీరు బాగా సపోర్ట్ చేశారు.
కేంద్ర క్యాబ్ సో ముందు 9వ తారీఖున చేద్దామనుకున్నారు, బట్ ప్రధానికి ఉంది కాబట్టి
ఇక చాలాసేపు ఉన్నాము, ఇంకా స్టార్ట్ అవుతున్నాము, రిటర్న్ అయిపోతున్నాము.
వెనకలండి.
ఆయన పన్నెండుకి వాయిదా వేసుకున్నారు.
అందుకని ఇంకా వచ్చేటప్పుడు పెడతారు కదండి, బొట్టు పెట్టి పంపిస్తారు కదా, ఇంకా అత్తయ్య అయితే పెట్టేసి చెప్పింది, అసలు వద్దు అనకూడదు కదా, ఇలాంటివి వద్దు అనకూడదు, అందుకనే తీసుకొని ఇంకా తప్పదు కదండి అని చెప్పి బయలుదేరుతున్నాము.
ప్రధాని నరేంద్ర మోదీ.
ఇప్పుడైతే ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఇంకా ప్లాన్ అయితే లేదు. ఆల్రెడీ కార్లో మా డిస్కషన్ విన్నారు కదా. ఇక మేమైతే బయలుదేరిపోయాం మా అత్తయ్య వంట దగ్గర నుంచి. ఇప్పుడు ఎక్కడికే ఏంటి అనుకుంటున్నారా? అకాడమీకి అయితే వచ్చేసామండి. ఈ అకాడమీలో పిల్లలందరూ చక్కగా క్రికెట్ ఆడుకుంటారు, ఇంకా అన్ని అనమాట. ఫుల్ పెద్ద గ్రౌండ్, జస్ట్ వచ్చాము. సో ఇప్పుడైతే మేము ఇక్కడ ఏం చేస్తామనేది కూడా మీతో షేర్ చేస్తాను. మా బుడ్డోడైతే క్రికెట్ ఆడదాం అని ప్లాన్ చేసుకొని వస్తున్నాడు అనమాట. సరే చూద్దాము ఆడతారో లేదా అనేది. అండ్ వాన పడితే మనం ఏం చేయలేం కదా, అంటే ఈ టైంకి రోజు వానలు పడుతున్నాయి, అందుకే రావడం కుదరట్లేదు. ఇప్పుడైతే వచ్చేసాము. సో బుడ్డిగాడు కూడా ఇప్పుడు ఆడతాకి రెడీ అయిపోతున్నాడు. పిల్లలు కూడా వచ్చేసారండో. పిల్లలు అరగొండి కనబడుతున్నారా? వచ్చేసారు. సో ఆడతారో లేదు చూద్దాము.
ఆల్రెడీ బిఫోర్ వ్లాగ్లో అయితే నేను చెప్పాను కదండి, మా వదిన వాళ్ళది cricket academy ఒకటి తీసుకున్నారని చెప్పి.
ఏ క్రికెట్
సో ఆ అకాడమీ గురించి నెక్స్ట్ వ్లాగ్లో చెప్తానన్నాను కదా, ఇదిగోనండి ఇదే విఐ cricket academy అని చెప్పి తీసుకున్నారు.
ఇది లోగో.
సో దానిలో వచ్చిన అవార్డ్స్ అవ్వచ్చు, ఏవైనా పిల్లలకైతే మంచి ఎక్సలెంట్ కోచింగ్ సెంటర్ అని చెప్పచ్చు.
అబ్బో పడతావు రోయ్.
హైదరాబాద్లో one of the best institute అనొచ్చు. సో ఇదైతే తీసుకున్నారు విఐ cricket academy. And అక్కడ ఫోన్ నెంబర్స్ కూడా ఉన్నాయండి. టైమింగ్స్ కూడా 5 to 6:30 ఒక బ్యాచ్, అలాగే 6:30 to 8. మొత్తానికి బ్యాచ్ అయితే చాలామంది ఉన్నారు. నెంబర్ ఆఫ్ చిల్డ్రన్స్ అండి. మ్యాక్సిమం మొన్న సమ్మర్లో అయితే 70 to 80 members దాకా ఉన్నారు పిల్లలు. ఇప్పుడైతే వాళ్ళందరూ వచ్చి చక్కగా ఆడుకోవడం, ఇలా ప్రాక్టీస్ చేయడం, అలాగే సెలక్షన్స్ జరుగుతున్నాయి స్టేట్ లెవెల్లో, అలా కాంపిటీషన్స్ అయితే హెవీగా ఉంది. అందుకని పిల్లలు అయితే బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు. దానికి తగ్గట్టు కోచ్ కూడా మంచి కోచ్ అవ్వాలి కదండి. కోచ్ కూడా ఎక్సలెంట్ కోచ్ అనమాట. సో తిరుగులేని అకాడమీగా తయారవుతుంది ఇదైతే. అందుకనే నేను నెక్స్ట్ వ్లాగ్లో కంపల్సరీగా దీనికి సెపరేట్ వ్లాగ్ పెడతానని చెప్పాను. అందుకనే చెప్తున్నాను అనమాట. చాలామంది పిల్లలు జాయిన్ అవుతున్నారు. అలాగే ఒక్కళ్ళని కాదండి, పిల్లలు పోలీస్ పిల్లలు అవ్వచ్చు, ఎమ్మెల్యే పిల్లలు అవ్వచ్చు, ఎవరైనా కానీ చాలామంది పిల్లలు అయితే వీళ్ళు దానిలో ఉన్నారు ఇన్స్టిట్యూట్లో. ఎందుకంటే నేను పర్సనల్గా వెళ్ళి చూశాను కాబట్టి చెప్తున్నాను. అకాడమీ అయితే సూపర్. మా వాడు కనుక ఒకవేళ విజయవాడలో లేకుండా మేము హైదరాబాద్లో ఉండుంటే కంపల్సరిగా మేము కూడా అక్కడే ఉండేవాళ్ళం అనమాట. అలా ఉంది పరిస్థితి. ఎందుకంటే పిల్లలు బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు, బాగా ఆడతారు కదా. క్రికెట్ అంటే పిచ్చి అన్నోళ్ళు లేని వాళ్ళు లేరండి. ఎందుకంటే మనం అమ్మాయిలమైనా సరే మనకు కూడా చాలా పిచ్చి ఉంటుంది క్రికెట్ అనేసరికి, ఇంకా అబ్బాయిల కంటే పీక్స్ లెవెల్ అనమాట. సో అందుకని ఈ క్రికెట్ అనేది చాలామందికి ఇష్టం కాబట్టి ఇలా ఒక అకాడమీ అనేది మనకి బాగా తెలిసిన వాళ్ళది, అలాగే కొంచెం మంచి పేరున్న అకాడమీ కావాలంటే కంపల్సరీగా ఈ అకాడమీలో జాయిన్ అవ్వచ్చు అనమాట. ఎందుకంటే మన కోచే కావచ్చు, అక్కడ మెయింటైన్ చేసే వాళ్ళే కావచ్చు, వాళ్ళు పర్ఫెక్ట్గా ఉంటే ఆటోమేటిక్గా పిల్లలు కూడా పర్ఫెక్ట్ అవుతారని ఇది ఒక ఎగ్జాంపుల్. చాలా డిసిప్లిన్ అయితే బాగా ఉంది. అలాగే టైం టు టైం కంపల్సరీగా రావాలి, ప్రాక్టీస్ చేయాలి, వార్మప్లు అన్నీ ఉంటాయండి కంపల్సరీగా. అదిగోండి బౌలింగ్ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇక్కడ మైనస్ ఏంటంటే ఈ హైదరాబాద్లో మైనస్ అండి, నేను ఒక్క పర్టికులర్ అకాడమీస్ గురించి చెప్పట్లేదు. హైదరాబాద్లో మైనస్ ఏంటంటే ఈవినింగ్ అయ్యేసరికి వానలు పడతాయి కదా, సో అదొకటి మైనస్. పిల్లలు వెళ్ళడానికి ఇబ్బంది అయిపోద్ది ఎవరికైనా సరే. బట్ ఎనీవే మా అకాడమీ అయితే చాలా బాగుంది, చక్కగా ఆడుకోవడానికి అంత కంఫర్టబుల్గా ఉంది. అక్కడే ఆ ప్లేస్లోనే పిల్లలు ఆడుకోవడానికి మళ్ళీ పార్క్ టైప్లో ఉందండి. ఇంకా మా వాడు చూశాక అక్కడ ఓ పక్కన క్రికెట్ ఆడేశాడు, కొంచెంసేపు అయిపోయింది. నేను కూడా ఊరికే అలా పట్టుకొని కొంచెంసేపు ఆడానులేండి. తర్వాత మా హస్బెండ్ కూడా ఆడుకున్నారు కొంచెంసేపు. అలాగే మా పిల్లాడు ఇది చూసి పార్క్కి పరిగెత్తుకుంటూ వచ్చాడు అనమాట, ఇక్కడ కొంచెంసేపు ఆడతానని చెప్పి. సో వాడిని ఆడిస్తున్నాం ఇక్కడ.
చిన్న అలా ఉంటే ఎందుకు పనికిరారు?
వచ్చేస్తావా?
అది ఎక్కేటప్పుడు భయం లేదు. అది ఎక్కి
ఇక చాలు, ఇక ఆపు నువ్వు, ఇంక వెళ్ళడానికి ఉండదు.
ఎట్లా అమ్మా పడతావు మళ్ళీ ఎక్కడికి? మళ్ళీ ఎక్కడికమ్మా పడతావు? పాదు, నానమ్మ వచ్చింది, జై వచ్చాడు, చిన్న బాబా పద, చెప్పులేసుకో.
నేను మనల్ని చూడలేదు అత్తయ్య. ఆ?
ఎక్కడ మట్టితో వద్దమ్మా, వద్దమ్మా, చిచ్చి చి ఏ వద్దమ్మా, పైకిలే.
డైలీ ప్రాక్టీస్ అయితే బాగా జరుగుతుందండి. ఎందుకంటే కోచ్ కూడా కంపల్సరీగా ఉంటాడు, అలాగే మా వదిన కూడా కంపల్సరీగా ఉంటుందన్నమాట. ఎందుకంటే అకాడమీ వదింది కాబట్టి కంపల్సరీగా ఉండాలి కదా. ఈ లోపు వీళ్ళైతే ప్రాక్టీస్ చేస్తున్నారు. బౌలింగ్ చూడండి ఒకసారి నేనైతే చూపిస్తాను. పిల్లలందరూ రెడీ అవుతున్నారు బౌలింగ్ బ్యాటింగ్కి. ఆల్రెడీ ఆడుకున్న వాళ్ళు ఆడుకుంటున్నారులేండి, బట్ ఇక్కడ బౌలింగ్ కూడా బాగా ప్రాక్టీస్ చేయిస్తున్నారు. అసలు ఆ వేస్తే కంపల్సరీగా వికెట్ తగలాలి, అంత బాగా ఆడుతున్నారండి. పిల్లల్ని చూస్తుంటే నిజంగా రాబోయే తరానికి కాబోయే cricketers అన్నమాట, ఆ టైప్లో ఉన్నారు. ఆ స్టైల్ కానీ ఆ వేయడం కానీ అంతా మన cricketers ఎలా అయితే ఆడుతున్నారో అలాగే ఉందండి. నాకైతే ఇది చూసినప్పుడు అదే అనిపించింది, భలే వేస్తున్నారు, భలే ఆడుతున్నారని. ఎస్పెషల్లీ ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే మా వదిన వాళ్ళ పిల్లలు కూడా ఇందులో ఉన్నారు. అంటే క్రికెట్ బాగా ఆడతారు పిల్లలు. మా పెద్దోడైతే ఇంకా చెప్పక్కర్లేదు, వాడిది కూడా చూపిస్తాను మీకు బ్యాటింగ్ బౌలింగ్, మీరే చెప్తారు. చూడండి ఒకసారి, చూసి నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి ఇది ఎలా ఉంది ఏంటి అనేది.
ఆ. ఆ, అదిగో చెప్పానా, ఇటు తీసినప్పుడు అటు పడుతుంది. మరి అన్నిట్లో ఉండాలిగా. మిస్ అయ్యారా? బాగానే ఆడుతున్నారు.
పెద్దోడని చెప్పాను కదండి, బౌలింగ్ అయితే వేస్తున్నాడు. ఇక్కడ ఉన్న బాబు వాడి పేరు సాత్విక్, 6 అని ఉంది కదా, వాడే మా వదిన వాళ్ళ పెద్ద అబ్బాయి అనమాట. వాడైతే బౌలింగ్ వేస్తున్నాడు. బాల్స్ కూడా అక్కడ చాలా ఉంటాయండి. ఒకటి కొన్ని ప్లాస్టిక్ బాల్స్, కొన్ని ఏమో కార్క్ బాల్స్ అలా ఉన్నాయి. సో అవి ప్రాక్టీస్ చేస్తున్నారు. ఈలోపు వేరే పార్ట్నర్ బ్యాటింగ్ ఆడుతున్నాడు, మా వాడేమో బౌలింగ్ వేస్తున్నాడు అనమాట. అలాగే వాడు బౌలింగ్ వేయడం, మా వాడు బ్యాటింగ్ ఆడడం కూడా చూపించేస్తాను. ఎలా ఆడుతున్నారో చూడండి, అసలు చూస్తుంటే భలే ఉంది అనిపిస్తుంది అనమాట. అంత బాగా ఆడుకుంటున్నారు. ఇది ఇప్పుడు మా వాడి బ్యాటింగ్ సెక్షన్ వచ్చింది.
ఏరా
బాగా అంటే ఒక పిల్లాడి గురించి చెప్పడం కాదు, ఇక్కడ పిల్లలందరూ చక్కగా ఆడుతున్నారు.
కొడదామని ట్రై.
ముందు కేరింగ్ ఉంది కాబట్టి ఎవరైనా ఎట్లయినా రాణించేస్తారులేండి. కేరింగ్ అనేది ఎక్కడైనా మస్ట్, అది ఉంటే కానీ పిల్లలు కరెక్ట్గా ఇదెవరని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. అకాడమీ అయితే సూపర్. ఒకవేళ ఎవరన్నా తెలియని వాళ్ళు, కొంతమందికి ఇక్కడ ఉన్న వాళ్ళకి హైదరాబాద్లో చాలా మంది రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ ఇలాంటి అకాడమీ ఒకటి ఉంది, వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుందని చెప్పి ఈ వ్లాగ్ అయితే పెట్టడం జరుగుతుంది. అందుకే ముందుగానే చెప్పాను వ్లాగ్ సెపరేట్ వ్లాగ్ చేస్తాను. అదిగోండి పోలీస్ పిల్లలు అని చెప్పాను కదా, ఆల్రెడీ పోలీస్ పిల్లలు, ఆ పోలీస్ గారు మాట్లాడుతున్నారనమాట. ఇంకా మా చిన్న బాబు వాడు కూడా వేస్తున్నాడు, బౌలింగ్ వేస్తున్నాడు.
పైకేసాడేంట్రా?
మా బుడ్డిగాడు అయితే ఫుల్గా ఆడేసుకుంటున్నాడు. ఇప్పుడు టైం మేము వచ్చింది 5:30కి అలా వచ్చామండి. ఇప్పుడైతే 7 దాటింది, 7:30 అలా అవుతుంది. ఇంకా లైట్స్ కూడా ఆన్ చేసి మరీ ఆడుతున్నారు. చెప్పాను కదా 8, 8:30, 9 వరకు ఇక్కడే ఉంటారండి అందరూ. సో వాళ్ళందరూ ఆడుతుంటే మా వాడు కూడా ఫుల్గా ఆడుకుంటున్నాడు. మొత్తం కంప్లీట్ అయిపోయాక అక్కడ అందరిని కూర్చోబెట్టి మీటింగ్ లాగా అరేంజ్ చేస్తారనమాట. డైలీ ఎవరు ఎలా ఆడుతున్నారు, ఎలా ప్రాక్టీస్ చేయాలి అన్నీ చెప్తారనమాట. ఇంకా ఇదండి ఈరోజు బ్లాగ్. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది డే 7 బ్లాగ్ అనమాట. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తుంటాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా లింక్ అందరికి ఫార్వర్డ్ చేయండి. ఈ వ్లాగ్ అందరికి యూస్ఫుల్ అవుతుందేమో అనుకుంటున్నాను. Bye bye.